ఏకమయ్యి అనంతమయ్యి అఖండమై ఆనంద స్వరూపుడయ్యి తనలో తానుంటున్నవాడు. అర్థమైంది కదా? అట్టి అట్టి విషయాన్ని అట్టి సంధి తెలుపువాడు గురుడు. అట్టి గురువు దొరికిన వాడు ఎంతటి మహనీయుడో ధన్యుడు.
ధన్యుడు.
అట్టి గురువు దొరికిన శిష్యుడు ధన్యుడయ్యా. ఇంకా వాని జన్మ వాని పుణ్యం ఎంతని చెప్తావు? ఆ ఇటు ధ్యానం గాని అటు జ్ఞానం గాని రెండిటిని పగలగొట్టి ఉన్నది ఉన్నట్టుగా తెలియజేస్తున్నాడంటే అట్టి అట్టి గురువుది వింటున్నటువంటి శిష్యుంది వాళ్ళిద్దరి ప్రయాణము అమోఘమయ్యా, అతీతం, అది సామాన్యం కాదు. అట్టి మాటలు వింటున్నాడంటే ఆ శిష్యుడు సాక్షాత్ ఈశ్వరుడు. మామూలుగా సాధారణంగా ఉండేవాళ్ళు వినలేరు ఈ మాటలు. వాడికి ఎంతో ఎంతో శక్తి ఉంది కాబట్టి, కోటి జన్మల పుణ్యం ఉంది కాబట్టి వాడు ఈటుకొచ్చినాడు. ఇక్కడికి వచ్చి దీనిని వింటూ తనను తాను తరించుకుంటున్నాడు.
యోగ్యత.
తనని తాను తరించుకుంటున్నాడు. చెప్పేవాడు పరబ్రహ్మ స్వరూపుడు, వినేవాడు ఈశ్వరుడు. అర్థమైంది కదయ్యా? అగ్గి కర్పూరం ఎలా ఏకం రహితమవుతున్నాయో గురు శిష్యులిద్దరు ఇక్కడ ఏకమవుతున్నారు, రహితమవుతున్నారు. మరణించిన తరువాత ఏదీ లేదు, అంతా ఉన్నప్పుడే ఉంది. దానినే ఉన్నది ఉన్నట్టుగా ఇప్పుడే తెలుసుకోవాల. జీవన్ముక్తి. జీవన్ముక్తి అంటే జీవంతో ఉన్నప్పుడే జీవుడు దేవుని గురించి తెలుసుకుంటూ రోజు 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 ఇలా ఇది ఎలా ఇలా మారుతుంది, ఇలా ఈ జీవుడు అనేవాడు దేవుడు తానుగా మారుతూ ఉన్నాడాడ. మళ్ళీ ఎక్కడికో మనం పోవాల్సిన అవసరం లేదు, ఏదో చేయాల్సిన అవసరం లేదు, కొండలెక్కాల్సిన అవసరం లేదు, గడ్డాలు పెంచాల్సిన అవసరం లేదు, గోర్లు పెంచాల్సింది అసలే లేదు. ఉన్న చోటనే వైకుంఠము.
అది.
నువ్వెక్కడున్నావో, నిజం ఎక్కడుందో, సత్యం ఎక్కడుందో అదే వైకుంఠము. మనకి వేషధారణతో పని లేదు, అబద్ధాలతో అంతకంటే అవసరం లేదు. ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకొని నీలో నీవు లయిస్తూ ఉండాలి. అర్థమైంది కదయ్యా? ఇవన్నీ గురువు చెప్పేటివన్నీ రోజు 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 నెమరు వేసుకుంటూ ఉన్నప్పుడు ఇలా మారుతూ ఉంటావని చెప్పాము కదా. ఇప్పుడు జీవుడు దేవుడు అవుతూ ఉంటాడు. అదే జీవన్ముక్తి.
వాటినే మానవుడే మాధవుడు అంటున్నది అదే. రాముడు మానవుడు కాదా? కృష్ణుడు మానవుడు కాదా? ఈశ్వరుడు మానవుడు కాదా? వాళ్ళలో ఉన్న ఆత్మ నీలో లేదా? నీలో ఉన్న ఆత్మే వాళ్ళలో ఉంది. వాళ్ళు ప్రయత్నం చేశారు, పట్టుకున్నారు. ఎంతటి కష్టాలు వచ్చినా కానీ నిలబడినారు వాళ్ళు. సాధించాల నేను ఇది,
పొందారు.
అమరత్వాన్ని పొందారు వాళ్ళు. ఏది జరిగినా నేను సిద్ధంగా ఉన్నాను. త్యాగ పురుషుడై ఉండాల. యోగ పురుషుడు అంటాడు అట్టివాణ్ణి. అర్థమైంది కదయ్యా? తెగింపుండల్లా, నేను అన్నిటికీ సిద్ధంగా ఉన్నా, ఇది ఉన్నా ఒకటే పోయినా ఒకటే, నాకు ఆ రహస్యం ఏమిటో ఇప్పుడే కావాల, ఇప్పుడే తెలుసుకోవాలా నేను అన్న తపన అను క్షణ క్షణం నీలో రగులుతూ ఉండాల, రగలల్ల నీలో అదే. ఇప్పుడు రోకలి గుద్దితే ఏటు ఎలా పడుతుంది, అలా నీ ఆత్మ మీద నువ్వు వేసుకుంటూ ఉండాల, నీ మనసు మీద. ప్రతిసారి గురువు వచ్చి నీకు ఇట్లా చేయనన్నా ఇట్లా చేయనన్నా అని చెప్పడు, నీకు నువ్వు వేసుకోవాలా రోకలి పోటు. అర్థమైంది కదయ్యా? ఎప్పుడు నీలో ఆవేదన అది వస్తుందో అహం తానంతట తాను అణిగిపోతూ ఉంటుంది. అహమీడిన వాడే పరమపురుషుడు. అహముంటే ఇహమే, మళ్ళీ లక్కస్తుంది అది. నువ్వు నన్ను తప్పించుకుంటావా రారా నీ కథ చూస్తా అంటుంది. నీ అంత అది తెలుస్తుంది. కాబట్టి నువ్వు మేల్కోలాడా, నీ అంతు నేను తెలుస్తానల్లా. రే అహం అనేదాన్ని నీ అంతు నేను తెలుస్తాను రా, నువ్వు కాదు నన్ను తెలిసేది, నా చేతిలో నువ్వున్నావు. మనసు చేసే మాయ, ఆ మనసు నీ మాట వినల్లా కానీ మనసు మాట నువ్వు వినకూడదు. క్షణంలో 64 ఆటలాడుతుంది. క్షణంలో పాప అటు వదంపా వాడు బాగున్నాడు, పాప ఆ గుడికి వా, అద్ద వీడు తాయెత్తేసి అద్దవాడు మంత్రమే పా పాని పరిపరి విధములుగా తిప్పుతా ఉంటుంది. దాన్ని నువ్వు చుట్టుపట్టుకోవాలి. నువ్వు నా చేతిలో దొరికినావు. బోన్లేకి ఎలక ఎలా పడుతుందో ఈ శరీరం అనే బోన్లేకి వీడు ఆత్మస్వరూపుడు పడినాడు. వాడిని నువ్వు పట్టుకోవాలి. వాడిని పట్టుకొని వానికి ఏం కావాలో వాని ఇంటి సొంత ఇంటిని తీసుకొని పోయి కరెక్ట్గా అక్కడ చేర్పాలి. చేర్పాలంటే గురువు కావాలి. గురువు కావాలంటే శరణాగతి ఉండాలి. ముఖ్యం శరణాగతి. ఇక్కడ నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, శరణాగతి. సర్వం తానే, సర్వం తానే అని ఎప్పుడు నువ్వు అనుకుంటావో ఆ సర్వేశ్వరుడు నువ్వవుతూ ఉంటావు. నాకు కాదు నువ్వు శరణాగతి పొందుతున్నది, నీకు నువ్వవుతున్నావు. ఇక్కడ జస్ట్ చూపించడానికే నేను గురువుకు శరణాగతి పొందుతున్నా అని అది ఒక ఊహగా ఉదాహరణగా తీసుకుంటారు. అది కాదు, నీకు నువ్వు శరణాగతి పొందుతున్నావు, నీకు నువ్వు విడుదలవుతున్నావు. అర్థమైంది కదయ్యా? ఈ 7 చక్రాలు ఉన్నాయి కదా, నీళ్ళు ఇస్తుందా నన్ను.